హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మీరు ఎవరికన్నా గిఫ్ట్ చేయాలన్నా ఇవి చాలా బెస్ట్ అని చెప్పుకోవచ్చు. ఇవి కానీ చూస్తే లేడీస్కి చాలా బాగా నచ్చుతాయండి. సో ఇవేంటో చూసేద్దాము. సో క్వాలిటీ వైజ్ చాలా బాగున్నాయండి ఇవి. ఇది జే వైట్ స్టోన్ రింగ్ అనమాట. ఏదన్నా ఫంక్షన్స్కి అఫిషియల్గా పెట్టుకుంటే చాలా బాగుంది. క్వాలిటీ కూడా డైమండ్ మాదిరిగా వచ్చింది. చూసారు కదా, ear rings అండి, చాలా బాగున్నాయి. ఎంత క్యూట్గా ఉన్నాయో, ఎన్ని వచ్చున్నాయో. So silver colour, gold colour అంతా చాలా బాగున్నాయండి. పీకాక్స్ ఇవి చూసారా, ఇంత శారీస్ మీద కానీ డ్రెస్సుల మీదకి చాలా బాగా సూట్ అవుతాయండి. చూసారు కదా ఎన్ని కలర్స్. సో ఇవి ఎవరికైనా గిఫ్ట్ చేయండి, మిమ్మల్ని అస్సలకి మర్చిపోరు. ear rings లేడీస్కి చాలా ఇష్టంగా వాడుతుంటారు. ఎన్ని ఉన్నా కూడా ear rings మాత్రం చాలా బాగా నచ్చుతాయండి లేడీస్కి. చూసారు కదా, ఇంత క్వాలిటీ వైజ్ కూడా చాలా బాగున్నాయి ఇవి. బుట్టలు చాలా నచ్చాయి నాకు ఆ బుట్టలు. సో ఇవి ఫైనల్గా ఎన్ని వచ్చాయి కదా, చూసారు కదా. లైక్ చేసేయండి ఫ్రెండ్స్.